ప్రియమైన విద్యార్థులారా, మీ అందరికీ వందనాలు. బిరుదురాజు రామరాజు గారి గురించి ఈ రెండు రోజుల సదస్సులో చాలా విషయాలు మీరు విన్నారు. నిన్నటి ప్రారంభ సమావేశంలో వారి పరిణామ క్రమం ఎట్లా జరిగిందో నాకు తోచిన, నాకు తెలిసిన కొన్ని అభిప్రాయాలు మీతో పంచుకున్నాను. ఈ సెమినారు ప్రారంభమయ్యే ముందు రోజు రాత్రి ఆయన మీద వ్యాసం రాద్దామని కూర్చున్నాను. ఒక పత్రిక సాహిత్య అకాడమీ వాళ్ళు రెండు నెలల కిందట అడిగారు. పని ఒత్తిడితో వాయిదా వేస్తూ వచ్చాను. సరే చూద్దామని మొన్న రాత్రి కూర్చున్నాను. కూర్చుంటే మూడు పేజీలు అయ్యింది. మళ్ళీ నిన్న సెమినార్ అయిపోయిన తర్వాత నిన్న రాత్రి వెళ్ళి కూర్చొని రాస్తూ రాస్తూ వాళ్ళ మార్నింగ్కి ఎనిమిది పేజీల వ్యాసం కంప్లీట్ అయ్యింది. ఇలా చదువుతూ ఉన్నప్పుడు చాలా కొత్త విషయాలు ఆయన రచనలో, సాహిత్యంలో ఎన్ని కొత్త ప్రతిపాదనలు తీసుకొచ్చాడు, ఎన్ని విషయాలైనా మాట్లాడుకోవచ్చు. సరే, ఆ వ్యాసం ఎట్లా ప్రచురించబడుతుంది కనుక మీరు చదువుకోవచ్చు. అయితే ఆయన చేసిన ఒకటి రెండు ప్రతిపాదనలు సాహిత్యం ద్వారా, ఇప్పుడు మనం జానపదము, జానపద సాహిత్యం అని ఒక పేపర్ చదువుతూ ఉన్నాం పీజీ ఫైనల్ ఇయర్లో. ఈ జానపద సాహిత్యం అనే పేపరు ఖాయం చేయడానికి, ఆ పేరును, ఆ శీర్షికని ఖాయం చేయడానికి ఆయననే ప్రధాన కారణం. ఒక రకంగా జానపదము అనే మాట మీద పద్దెనిమిది వందల ముప్పైల నుంచి రాస్తూ వస్తూ ఉన్నారు పత్రికల్లో అక్కడక్కడ. పద్దెనిమిది వందల డెబ్బై డెబ్బై ఐదు ఆ కాలం వచ్చే నాటికి తెలుగు పత్రికల్లో ప్రజా సాహిత్యం అని ఒకరు, అజ్ఞాత సాహిత్యం అని ఒకరు, రకరకాల పేర్లతో కొన్ని వ్యాసాలు రాశారు. కానీ దాన్ని ఒక నిర్దిష్టమైన అర్థంలో ఇది జానపదమే, ఇది జానపద సాహిత్యం, గేయ సాహిత్యం అని నిర్ధారణ చేసి ఆ పేరును ఆయన ఖాయం చేశాడు. ఆ తర్వాతి క్రమంలో అది పాఠ్య ప్రణాళికలోకి వచ్చింది. ఇప్పుడు మీరు పేపర్గా చదువుతూ ఉన్నారు. తొంభైల వరకు జానపద సాహిత్యం అనేది ఎవరికి తెలియదు. అంటే తెలియదంటే పాఠ్య ప్రణాళికలో భాగం కాదు. తొంభైల తర్వాత రామరాజు గారు డిపార్ట్మెంట్లో ఉన్నారు కనుక, వారి కృషి అంతా కొనసాగింది కనుక ఆయన ఆ లెగసీని తర్వాత రాయని కృష్ణకుమార్ లాంటి వారు కొనసాగించారు. అటువైపు ఆర్వీఎస్ సుందరం గారు, జిఎస్ మోహన్ గారు, ఇక్కడ రుక్నుద్దీన్ గారు, కసిరెడ్డి వెంకటరెడ్డి గారు ఆ లెగసీని కంటిన్యూ చేశారు. దాని మూలంగా ఏమైందంటే ఇది సిలబస్లోకి రావాలి, పాఠ్యాంశంగా మారాలని అప్పుడు సిలబస్లోకి వచ్చింది. సో ఈ కృషికి మొత్తం మూలం రామరాజు గారే. ఆ పేరు ఖాయం చేయడానికి కూడా రామరాజు గారి కృషే కనిపిస్తుంది. ఏదైనా సరే మనం అధ్యయనం చేయాలంటే నిత్యానందరావు గారు అంటూ ఉంటారు, ఏదైనా సిలబస్లో పెట్టాలయా, పెట్టాలంటే టెక్స్ట్ ఉండాలి కదా పాఠం చెప్పడానికి అంటాడు ఆయన. టెక్స్ట్ ఉందా చెప్పు, టెక్స్ట్ దొరుకుతుందా ఎక్కడన్నా? నువ్వు పట్టుకొని పాఠం చెప్పాలి, పద్యం చదవాలి, వచన కవిత చదవాలి. అట్లే ఒక విషయాన్ని పాఠ్యాంశంగా చదవాలంటే దానికి ఒక నిర్వచనము, దానికి ఒక లక్షణము, దానికి ఒక విస్తృతి, ఒక క్రమం, పరిణామ క్రమం, దాని మీద పరిశోధన చేసిన వ్యక్తుల సమాచారం, ఇదంతా ఒక దగ్గరికి చేరుస్తే ఒక వంద పేజీలో రెండు వందల పేజీలో రెఫరెన్స్ పుస్తకం అయితే ఆ పుస్తకం ఆధారంగా మనం సిలబస్లో పెట్టవచ్చు. ఏది పడితే అది తీసుకొచ్చి సిలబస్లో పెట్టకూడదు, అది పద్ధతి కాదు. చాలామంది అంటూ ఉంటారు మా పుస్తకం ఎందుకు పెట్టలేదు, మా పుస్తకం ఎందుకు పెట్టలేదు, బయట చాలామంది నిష్ఠూరమైనటువంటి వాళ్ళు కూడా అప్పుడప్పుడు కనిపిస్తూ ఉంటారు. నిజంగా సిలబస్లో పెట్టవలసిన అంశాలు ఏవైతే ఉంటాయో అవి నిరాదరణకు కూడా గురయ్యాయి. మచ్చుకు ఇప్పుడు ప్రారంభంలో శరత్ పాట పాడాడు కదా, ఆ పాట ఎప్పుడో సిలబస్లోకి రావాల్సి ఉన్నది. టప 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 చెమట చుక్క తాళాలై పడుతుంటే, అది సుద్దాల అశోకన్న రాశాడు ఆ పాట. కానీ ఆ పాట డిగ్రీ సిలబస్లోకి రాలేదు. సుద్దాల అశోకన్న తర్వాత పాట రాయడం మొదలుపెట్టిన వల్ల చాలామంది పాటలు సిలబస్లోకి వచ్చాయి వచ్చాయి ఓకే. అట్లా నిరాదరణకు గురైన కొన్ని పాటలు ఉంటాయి, కొందరు రచయితలు కూడా ఉంటారు సహజంగా. ఇది సహజం కాదు నిరాదరణకు గురి కావటం అనేది. అయితే నిత్యానందరావు గారు చెప్పినట్లు సిలబస్లో మనం చదవాలంటే దానికి కావలసిన మెటీరియల్ ఉండాలి. విద్యార్థి రేపు ఎగ్జామ్ రాయాలి, పది క్వశ్చన్లు అడుగుతాం, పది క్వశ్చన్లకి ఆన్సర్ రాయాలంటే చదువుకోవాలి. అట్లా జానపద సాహిత్యాన్ని సిలబస్లో పెట్టాలంటే, మనం బోధించాలంటే జానపద సాహిత్యం లక్షణాలు ఏమిటి, గేయం లక్షణాలు ఏమిటి, గేయం రకాలు ఏమిటి, గేయం నిర్మాణం ఏమిటి, గేయం నిర్వచనం ఏమిటి, ఇవన్నీ ఆయన ఇక్కడ నిర్ధారణ చేసి పెట్టాడు. ఇది రెండో పని ఆయన చేసింది. జానపదం అనే మాటను ఖాయం చేశాడు, దానికి సంబంధించిన లక్షణాలను ఖాయం చేశాడు. ఇంకొక ప్రత్యేకమైన పని ఆయన ఏం చేశాడంటే జానపద కవిత్వము అన్నాడు. మనకు కవిత్వం అంటే పద్య కవిత్వం, తర్వాత కవిత్వం అంటే గేయ కవిత్వం గురజాడ తర్వాత, ఆ తర్వాత కవిత్వం అంటే వచన కవిత్వం. కానీ పాట కవిత్వంగా చెప్పే సంస్కారం ఇంకా మనం మనం ఎదగలేదు, అంటే చదువుకున్న పండితులు ఎదగలేదు. ముఖ్యంగా జానపదల పాట రాస్తేనే పాట అంటే ఇప్పుడు గోరటి వెంకన్న, గద్దరన్న, బండి యాదగిరి, తర్వాత సుద్దాల హనుమంతు గారు, ఇప్పుడు అశోక్ అన్న, వీళ్ళందరూ పాటలు రాస్తున్నారు. వీళ్ళు పాటలు రాస్తుంటే వీళ్ళని ఏమంటాం? పాటల రచయిత, గేయ కవి, వాగ్గేయకారుడు ఇట్లా చెప్తూ ఉంటాం మనం. కానీ కవి అనే మాట ప్రయోగం చేస్తున్నామా? చాలా అరుదుగా చేస్తూ ఉంటాం. కనుక యాక్చువల్గా పాటనే కవిత్వం, పాటనే కవిత్వం మొట్టమొదలు. ఈ విషయాన్ని రామరాజు గారు చెప్పారు. పాటనే కవిత్వంగా మారుతుంది తర్వాతి క్రమంలో. కనుక జానపద కవిత్వం అంటే మౌఖిక వారసత్వంలో అల్లుకుంటారు, పాటని అల్లుకుంటారు, పాటను రాసుకోరు, వాళ్ళకి రాయడం రాదు గనక. ఈ అల్లె క్రమంలో కూడా కవిత్వం ఎట్లా మారుతుంది, ఎట్లా పరిణామం చెందుతుంది కవిత్వం? భావన, భావం, భావన, దాని కొన్ని ప్రతీకలు, ఊహ చిత్రాలు, భావచిత్రాలు, వర్ణనలు, ఇవన్నీ కలిస్తే కవిత్వం అవుతుంది. ఇవన్నీ మనం హాయిగా కూర్చొని రాసుకునే కవిత్వం చదువచ్చిన వాళ్ళు చేస్తారు. చదువు రాని వాళ్ళు పనిలో భాగంగా దంచేటప్పుడు, కుప్పగొట్టేటప్పుడు, తోర్పార పట్టేటప్పుడు, నాట్లు వేసేటప్పుడు ఈ శ్రమ జీవితాన్ని మర్చిపోవడానికి పాటని అల్లుకుంటూ ఉంటారు. ఈ అల్లిక ప్రకృతి నుంచి మనం అనేక అంశాలను తెచ్చుకుంటాం కవిత్వంలోకి. ఆ ప్రకృతి ఇస్తుంది కవిత్వం అల్లడానికి కావాల్సిన. ప్రకృతిలో భాగమైన శ్రమజీవులు కవిత్వాన్ని అల్లుతారు అనే విషయాన్ని అందుకే దాన్ని చెప్పి ఇది జానపద కవిత్వం అన్నారు. దూడమ్మ నాయి దూడ నా బొల్లి కోడె దూడ, వాడు దూడను చూసి పాట పాడతాడు. దూడమ్మ నాయి దూడ నా బొల్లి కోడె దూడ. దీనికి ఛందస్సు అక్కర్లేదు, వ్యాకరణం అక్కర్లేదు, జీవితమే. బాగానే ఉన్నదో ఈ కోడి పిల్ల, భలే బిర్రువీన ఉన్నదో ఈ కోడి పిల్ల, బాగానే ఉన్నదో ఈ కోడి పిల్ల, భలే బిర్రువీన ఉన్నదో ఈ కోడి పిల్ల. తుంటె కట్టె తీసుకొని పట్ట పట్ట దరుముతుంటే భూమి భూలోకమంత నాదే నంటదోయ్, భూమి భూలోకమంత నాదే నంటదోయ్. అట్కెలోన పెట్టి నేను కొత్త కొత్త ఊడుకిస్తే కుమ్మరి బక్కనకు నాకు కొట్లాటంటదోయ్. పంటి కింద పెట్టి నేను పట్ట పట్ట నలుముతుంటే పండ్ల బక్కనకు నాకు పంచాదంటదోయ్. బాగానే ఉన్నదోయ్ కోడి పిల్ల, భలే బిర్రువీన ఉన్నదోయ్ కోడి పిల్ల. వాడు కోడిని చూసి పాట నల్లుకుంటాడు, దూడను చూసి పాట నల్లుకుంటాడు, చంద్రుని చూసి పాట నల్లుకుంటాడు, అమ్మాయిని చూసి కూడా పాట నల్లుకుంటాడు. పిల్ల మంచిదే కానీ మెల్లె కన్ను దిరన్న, పిల్ల మంచిదే కానీ మెల్లె కన్ను దిరన్న, నా దిక్కు చూస్తాది నవ్వి నవ్వి పడుతాది, నా దిక్కు చూస్తాది నవ్వి నవ్వి పడుతాది. వాళ్ళకు కూడా ఉంటుంది కదా, ప్రేమ ఉంటుంది, ఆప్యాయత ఉంటుంది, శృంగారం ఉంటుంది, పాడుకుంటారు. ఇది కవిత్వం కదా. కవిత్వానికి ఉండే లక్షణం అల్లికలోనే ఉంటుంది. కనుక జానపద కవిత్వం అని వాడాడు అని ఒక మాట ఎంత అద్భుతంగా చెప్పి నేను ఆశ్చర్యపోయాను అది చదివినప్పుడు. కళాత్మక కవిత్వం అన్నాడు. ఇదేమిటి అసలు? కవిత్వమే ఒక కళ. లలిత కళల్లో కవిత్వం నెంబర్ వన్ ఉంటుంది. లలిత కళనే కదా కవిత్వం అంటే, కళనే కదా. కళాత్మక కవిత్వం అని ఎందుకన్నాడు అని చూస్తే అది ఒక్కొక్కసారి యక్షగాన రూపంలోకి, కోలాటం రూపంలోకి ఎట్లా మారిపోతుంది పాట, కళగా, ప్రదర్శన కళగా ఎట్లా మారుతుంది అనే విషయాన్ని చాలా వివరంగా డిస్కస్ చేశాడు. ఇక ఆయన చెప్పినటువంటిది జానపద హీరోలు మనకి విస్మరణకి గురైనటువంటి వాళ్ళు చాలామంది. చరిత్రకెక్కని చరితార్థులు అనే పుస్తకం ఒక కోణం నుంచి రాశాడు ఆయన. ఇంకో కోణం నుంచి జానపద గేయం గురించి రాస్తూ ఉన్నప్పుడు ఆ గేయంలో పారమార్థిక గేయాలు, మత సంబంధ గేయాలు, శ్రామిక గేయాలు, స్త్రీల గేయాలు ఇట్లా చెబుతూ వీరగాథల విషయానికి వచ్చినప్పుడు ఈ వీరగాథల్లో చాలామంది వీరులు, ప్రధాన స్రవంతి వీరులు ఉంటారు. మనం మధ్యాహ్నం సెషన్లో ఎవరొకరు చెప్పారు, నాయకి నాగమ్మ విలన్ అయిపోయింది, బ్రహ్మనాయుడు హీరో అయిపోయాడు. కానీ జానపదంలో నాయకి నాగమ్మనే హీరో, హీరోయిన్ అక్కడ ఆమె. అయితే బ్రహ్మనాయుడు హీరో ఎందుకు అయ్యాడు? బ్రహ్మనాయుడు గురించి బాగా రాశారు కనుక హీరోని చేసి రాశారు. ఎందుకు? చాపకుళ్ళు పెట్టాడు, అందరిని సాపంక్తి భోజనాలు పెట్టాడు, ఇది చేశాడు అది చేశాడు అని బాగా రాశారు కనుక హీరో అయిపోయాడు. ఆమెను విలన్ చేశారు. ఎవరి గురించి బాగా రాస్తే వాళ్ళు హీరోలు అవుతారు. చాలామంది విస్మరణకి గురైపోయి ఉంటారు వీరగాథల్లో కూడా అని మా కొల్లాపూర్ ప్రాంతంలో ఉంటాడు మీరా సాబ్ అని. సార్ ఇక్కడనే ఉన్నాడు, చందోజీ సార్. మీరా సాబ్ వనపర్తి కొల్లాపూర్ మధ్యలో పానుగల్లు ఉంటుంది. పానుగల్టి కిల్లా మీన పండినాడు మియా సాబు, లేవు లేవు మియా సాబు, లేవావయ్య మియా సాబు అని పాట ఉంటుంది. అద్భుతమైన వీరగాథ అది. ఆ పాటని ఇందులో భాగం చేశాడు ఆయన ఆయన పుస్తకంలో. అట్లా పండుగొల్ల సాయన్న, సదాశివరెడ్డి, సర్వాయి పాపన్న గౌడు వీళ్ళందరి గురించి మొట్టమొదలు రాసినటువంటి వ్యక్తి ఈయన. అంటే విస్మరణకి గురైన జానపద హీరోల గురించి రాశాడు. ఇంకొక విషయం చెప్పి ముగిస్తా నేను. అసలు పరిశోధన అంటే ఎట్లుంటుంది, ఎంత సూక్ష్మంగా ఆలోచించి ఒక విషయాన్ని మనం నిర్ధారణ చేయాలి, దాన్ని అట్లా నిర్ధారణ చేసే తర్వాతి క్రమంలో కొనసాగిస్తూ ఉంటారు, విస్తృతంగా కొనసాగిస్తారు. రెండు నిర్ధారణలు చూడండి, కొత్త విషయాలు. ఆయన శ్రామిక గేయాలను ఒక భాగం చేశాడు, గేయాలని. ఈ శ్రామిక గేయాలను ఎందుకు పెట్టాడు? కార్మిక గేయాలు, కర్షక గేయాలు. కర్షకులు వ్యవసాయదారులు, పరిశ్రమలో పనిచేసే వాళ్ళు శ్రామికులు. ఈ రెండింటిని కలిపి ఏం చేశాడు ఆయన? శ్రామిక గేయాలు చేశాడు. అంటే శ్రమ అనేది ప్రధానం. పరిశ్రమలో పనిచేసేవాడైనా శ్రమ చేస్తాడు, పొలాల్లో పనిచేసేవాడైనా శ్రమ చేస్తాడు. కనుక శ్రామిక గేయాలని ఈ పేరు పెడుతున్నానని రెండు వివరించి దానికి ఆ పేరును ఖాయం చేశాడు. చాళుక్య సీమ, కాకతీయ సీమ, రాయలసీమ, ఇవి ఎప్పుడన్నా విన్నారా మీరు ఎక్కడన్నా? ఇది ఈయన రాసినటువంటిది. చాళుక్య సీమ అంటే ఆంధ్ర ప్రాంతం, కాకతీయ సీమ అంటే తెలంగాణ ప్రాంతం, రాయలసీమ అంటే రాయలసీమ. ఇట్లా ఒక కొత్త విషయాన్ని కొత్త పద్ధతిలో ఆయన పరిశోధనలో భాగం చేయటం, తన ఆలోచన క్రమం ఒక సిద్ధాంతానికి భూమికగా ఉండటం అనేది మనం చూస్తాం. సో రామరాజు గారి నుంచి మళ్ళీ చెప్తున్నా నేను, మనం నేర్చుకోవలసిందే. కేవలం రెండు రోజులు సెమినార్ అయ్యింది, విన్నాము, వెళ్ళిపోయాము, ఏదో క్లాసులో కూర్చోవాలనికి ఇక్కడ కూర్చున్నాము, అట్లా కాదు. నిజంగా సీరియస్గా పరిశోధకులు కావాలనుకుంటే, మీలో కొందరైనా పరిశోధనకి అంకితం కావాలనుకుంటే మొదలు మీరు రామరాజు గారిని చదవండి, మంచి పరిశోధకులుగా నిలబడండి. ఎప్పుడైనా సరే పరిశోధన అనేది రఘు ప్రారంభంలో చెప్పాడు కదా, కృతజ్ఞత లేని జాబ్.
గారు చనిపోయారు. వంద సంవత్సరాల తర్వాత ఆయన పుట్టి వంద సంవత్సరాలు అయిపోయాక కూడా మనం మాట్లాడుకుంటున్నాం. ఇంకొక వెయ్యి సంవత్సరాల తర్వాత కూడా రామరాజు గారి గురించి మాట్లాడతారు. ఎందుకు మాట్లాడతారు? ఆయన మంచి పరిశోధకుడు కనుక మాట్లాడతారు. తెలుగు డిపార్ట్మెంట్లో యాభై మూడు మంది ప్రొఫెసర్ల లిస్టు తీశాడు సార్. యాభై మూడైనా సార్? ఓకే, అరవై వరకు లిస్టు తీశాడు అనుకుందాం. అరవై వరకు లిస్టు తీస్తే ఈ అరవైలో చాలామంది వంద సంవత్సరాలు అయిన వాళ్ళు ఉండొచ్చు, రేపు కాబోయే వాళ్ళు కూడా ఉంటారు. వాళ్ళందరి గురించి మాట్లాడతామా, మాట్లాడుకుంటామా? కనుక ప్రొఫెసర్ అంటే కేవలం నాలుగు రోజులు పాఠాలు చెప్పడమే కాకుండా అధ్యయనము, అధ్యాపనము, పరిశోధన, చదువు, బోధించు, పరిశోధన చెయ్యి. ఈ మూడు లక్షణాలు ఉంటేనే నా దృష్టిలో అధ్యాపకుడు. ఈ మూడు లక్షణాలు లేకపోతే అధ్యాపకులు కాదు. ఈ మూడు లక్షణాలు ఉన్న వాళ్ళు ఖచ్చితంగా చరిత్రలో నిలబడతారు. రేపు మీరు ఈ మూడు లక్షణాలను సంతరించుకొని మంచి అధ్యాపకులు, మంచి పరిశోధకులు, మంచి చదవరులు అవుతారని కోరుకుంటూ thank you.